మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి.
Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి ఒక్క వీడియో ముఖ్య ఉద్దేశం పలానా ఏరియాలో కోడిపుంజులు అవైలబుల్ అని చెప్పి తెలియజేయడమే ఫ్రెండ్స్. మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. కావున మీరు అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు తీసుకోండి ఫ్రెండ్స్. కోడిపుంజులు కానీ పెట్టలు కానీ ఏవైనా తీసుకునేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి నెమలి పింగళ కోడిపుంజు అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. దీని యొక్క హైటు 23, వెయిట్ 5 కేజీల 500 గ్రాములు, వయసు 18 నెలలు. హైట్ 23, వెయిట్ 5 కేజీలు 500, ఏజ్ 18 నెలలు. మంచి క్వాలిటీ అండ్ స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజు అండి ఫ్రెండ్స్. ఆల్రెడీ 2 సార్లు 2 50లకి అయితే చేసిందని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. ప్రస్తుతం బ్రదర్ మనకి మైబాద్ నుంచి అయితే పెట్టారు ఫ్రెండ్స్ ఈ యొక్క కోడిపుంజు. అయితే దీనికి చిన్న ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే ఎడంకాలకి లైట్గా ఆన్ అనేది ఉందని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. బ్రదర్ ఫ్రాంక్గా మొత్తం చెప్పేశారు, మీకు ఈ ప్రాబ్లం అనేది ఉంది లైట్గా అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. అది ఇష్టమైన వాళ్ళే కాల్ చేయమని చెప్పి చెప్పారు. బ్రదర్ యొక్క అడ్రస్ తెలంగాణ మైబాద్ నుంచి అయితే పెట్టడం జరిగింది. బ్రదర్ ఇంతకుముందు కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ మనకి 13,500గా చెప్తున్నారు ఫ్రెండ్స్. కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందంట ఫ్రెండ్స్. కొద్దిపాటి డిస్కౌంట్ అవైలబుల్ ఉంది, 13,500కి చెప్తున్నారు. 2 సార్లు అయితే 2 50లకి చేసిందని చెప్పి బ్రదర్ చెప్పారు ఫ్రెండ్స్. మీకు కనుక ఈ కోడిపుంజు నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ కింద టైటిల్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకుని నచ్చితే తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అయితే బ్రదర్ ప్రీవియస్గా పెట్టడం అయితే జరిగింది. Okay friends, thank you for watching. Please subscribe and support my channel. Keep following my channel.